ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఒకటి రెండు సినిమాలు పూజ సెరమనీ ఓపెనింగ్ చేయాలంటే చాలా కష్టము. ఒకటే రోజు 15 సినిమాల ఓపెనింగ్ సెరమనీ చేసి ప్రపంచ రికార్డు చేశారు.
ఆయన ప్రపంచ రికార్డు సాధించే అర్హత ఉన్న వ్యక్తి రామ్ సత్యనారాయణ గారు. అంటే ఇండస్ట్రీలో ఇలాంటి ప్రొడ్యూసర్లు కూడా ఉండాలి. ఎప్పుడూ ఒకటి రెండు సినిమాలు పెద్ద సినిమాలు అయితే చిన్న చిన్న ఆర్టిస్టులు అందరూ వాళ్ళకి భోజనాలు లేవు, ఫుడ్డు లేవు, ఎవరిని పెట్టుకోవట్లేదు. సో ఇలాంటివి వచ్చినప్పుడు చాలా గొప్పగా ఉంటుంది అది.
అలాగే 15 మూవీస్లో మీరు ఎన్ని మూవీస్లో ఉన్నారు?
నేను షూటింగ్లో ఉన్నానండి అన్న డేట్లు ఎలాగైనా మేము అడ్జస్ట్ చేసుకుంటూ ఉన్నారు. 15లో ఉంటే 15లో ఉండొచ్చు.
అలాగే పెద్దిలో ఉన్నట్టు తెలుస్తుంది, అసలు అప్డేట్ చెప్పండి.
నేను లేను, లేదు లేదు లేదు. ఆ సినిమాకి మనకి ఒకవేళ ఉన్నా కూడా మనం మాట్లాడకూడదు అది.
అలాగే ఇప్పుడు మీరు మీలో ఎవరు కోటేశ్వరుడితోని హీరోగా చేశారు, మీలో ఎవరు కోటేశ్వరుడు 2 చూడొచ్చా?
ఇప్పుడు నేను విలన్గా చేస్తున్నా బాగా మంచి పొజిషన్లో. ఎందుకు చెడగొట్టుకోవటం జీవితాన్ని. విక్రమ్ గారితో యాక్ట్ చేయడం అంటే మామూలు విషయం కాదు. నేషనల్ అవార్డు హీరో ఆయన. అలాగే వెట్రిమారను, ధనుష్, శివకార్తికేయన్ వాళ్ళ సినిమాలన్నీ అక్టోబర్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి పూజలు.
అన్నిట్లో విలన్ క్యారెక్టరేనా?
విలను
మెయిన్ విలన్ చూస్తామా?
మెయిన్ విలనే, ఇంకా విలన్ అంటే ఇంకా ఇంకో విలన్ ఇంకో విలన్ ఉండదు. జి నాగేశ్వరరెడ్డి గారి సినిమా తెలుగులో చేస్తున్నారు, శ్రీకాంత్ హీరో, దాంట్లో విలను.
ఇప్పటికి కూడా మేము మీమ్స్ చూసుకుంటూ ఎంజాయ్ చేస్తాము. మీమ్స్ చూసుకుంటూ ఎంజాయ్ చేస్తాం.
మీమ్స్ నాది బ్రహ్మానందం గారిది వచ్చినట్టే వస్తాయి ఎక్కువ. కారులో ఉంది అది బట్ ఎక్కువ మా మీమ్సే ఎక్కువ ఉంటాయి. అది అవదమ్మా. అమ్మ బత్తాయి, అమ్మదానమ్మ బత్తాయి, ఇవన్నీ మీమ్స్ ఏముంది, ఎప్పుడు వాళ్ళకి తోచింది వేసుకుంటూ ఉంటారు సోషల్ మీడియాలో. సో దాన్ని మనం ఏం కాదనలేము.
అలాగే మీరు పవన్ కళ్యాణ్ పెద్ద ఫ్యాను, OG అప్డేట్ ఏమైనా చెప్తారా?
తెలీదండి.
వెయిట్ చేస్తారా OG గురించి?
Pawan Kalyan గారు ఏది చేసినా సెన్సేషన్లే. OG గురించి మనం మాట్లాడుకోవడం అది కూడా పెద్ద బ్లాక్ బస్టర్ హిట్, అంతవరకే మాట్లాడాలి మనం.